అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మొక్కలను పెంచుతున్నవారు, మొక్కలను పెంచాలనే ఆశ కలిగిన వారికి, కొత్త వారికి ఒక అవగాహన కల్పించాలనే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. మొక్కలను పెంచేవారు మొక్కలకు చల్లని నీరు ఎప్పుడూ పోయకూడదు. ఎందుకంటే చల్లని నీరు అంటే మనం చూడండి, ఒక కుండీ ఉందనుకోండి, సిమెంట్ కుండీ ఉందంటే రాత్రంతా అందులో నీరు ఉందనుకోండి, కొత్త వారు ఏం చేస్తారంటే మొక్కలను పెంచే ఆశ కలిగిన వారు చక్కగా అందులో చేయి పెట్టారనుకోండి, ఆ ఉదయాన్నే చల్లగా ఉంటాయి ఆ నీళ్లు. అబ్బా, ఈ నీళ్లు ఇంత చల్లగా ఉన్నాయి కదా, ఇవి మొక్కలకు పోస్తే ఎంత చక్కగా మొక్కలు పెరుగుతాయని ఆ చల్లని నీటిని మొక్కలకు అందిస్తారు. అలా చల్లని నీరును మొక్కలకి పోయకూడదు. గోరువెచ్చని నీటిని మాత్రమే మొక్కలకి వెయ్యాలి. గోరువెచ్చని నీళ్ళు అంటే మళ్ళీ అవగాహన లేక మీరు మనం మరిగించిన నీటిని గోరువెచ్చగా మొక్కలకి వెయ్యాలేమో అని కాదండి నా ఉద్దేశం. గోరువెచ్చని నీళ్లు అంటే మనము ఆ పట్టి ఆల్రెడీ ఉన్న నీటిని, మనం ట్యాప్లో ఉన్న నీటిని, అది ట్యాంకులో ఉన్న నీటిని మనం తిరిగి పట్టిన తర్వాత ఆ నీరు గోరువెచ్చగా అవుతుంది. మొదట వచ్చే నీరు చల్లగా ఉంటుంది, తర్వాత నీరు అంతా వచ్చిన తర్వాత అది గోరువెచ్చగా ఉంటుంది. అటువంటి నీటిని మాత్రమే చక్కగా మొక్కలు ఆస్వాదిస్తాయండి, హాయిగా పీల్చుకుంటాయంట ఆ నీటిని. కాబట్టి దీని ద్వారా మొక్కలకు థర్మల్ షాక్ కలిగే అవకాశము కూడా చాలా తక్కువ ఉంటుంది. అసలు థర్మల్ షాక్ అంటే ఏంటంటే ఉష్ణోగ్రత ఉష్ణోగ్రతలో ఆకస్మిక కారణంగా ఏర్పడే ప్రభావం మొక్కల మీద పడదు. అంటే మన వాతావరణ మార్పుల్లో మనం చల్లని నీటిని మొక్కలకు అందించినట్లయితే ఆకస్మికంగా వచ్చే మార్పులను మొక్కలు తట్టుకోలేవు. అందుకనే గోరువెచ్చగా ఉన్నటువంటి నీటిని మాత్రమే మొక్కలకు అందిస్తే చక్కగా మొక్కలు పెరిగే అవకాశం ఉంటుంది. మొక్కలు పెంచాలి అనుకునేవారు తప్పక గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అండి. మొక్క వేరుకు గాలి తగులుతూ ఉండాలి, అంతేగాని వేర్లను అంటే నీటిలో ముంచేసి ఉంచకూడదు. మొక్క యొక్క వేర్లను నీటిలో ముంచేసి ఉంచకూడదు. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంటి లోపల పెంచే ఒక్కొక్క మొక్క అంటే ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క అవసరం ఉంటుంది. అది మొక్కలను పెంచేవారు తప్పక గుర్తుంచుకోవాలండి. ప్రతి మొక్కకు కూడా మన మొక్కలన్నిటికీ కూడా ఒకే విధంగా ధారాళంగా నీరు పోసేస్తూ ఉంటే మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇంటి లోపల పెంచుకునే మొక్కలు కూడా చాలా అరుదుగా నీరు పెట్టాలండి. అంటే నేల పొడి పొడిబారినప్పుడు మాత్రమే కాస్త నీరు పోసుకోవాలి. అంటే వారంలో ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే నీరుని పెట్టవలసి ఉంటుంది. ఇంట్లో మనం కొన్ని మొక్కలు పెంచుకునేటప్పుడు ఆ చక్కగా ఇగోండి ఈ మొక్కలు చూడండి, నేల అంతా కూడా పొడిబారిపోయింది. ఇలాంటప్పుడు మీరు కాస్త నీరుని పోస్తే మరలా తిరిగి ఒక మూడు రోజుల వరకు ఈ మొక్కకు నీరు పెట్టకూడదండి. ఒకవేళ మీరు రోజు నీరు పోస్తున్నట్లయితే మొక్క మీ కంటి ముందే బలహీనపడి చనిపోయే ప్రమాదం ఉంటుంది. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, చల్లని నీటిని మొక్కలకు ఎప్పుడు పోయకూడదు. గోరువెచ్చని నీటిని మొక్కలకు అందిస్తే మొక్కలు చక్కగా ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయి.